Leaders and Kurnool district committee leaders seriously condemn this type of brutal murder of Mr. Ramesh. And మిత్రులారా, ఈరోజు ఈ ఆదోని డివిజన్ ప్రాంతంలో, కర్నూలు జిల్లాలో ఈ మధ్య కాలంలో పోయిన ప్రభుత్వంలో, ఈ ప్రస్తుతం అలయన్స్ ప్రభుత్వంలో మరి సీరియస్గా మర్డర్స్ జరగడం, అది సింగిల్ కమ్యూనిటీ, ఒకే కమ్యూనిటీ మీద దాడులు జరగడం అనేది ఇది తీవ్రంగా ఖండించాల్సిన విషయము. ఈ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ విషయంలో గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వము, ఇప్పుడు అలయన్స్ ప్రభుత్వం కూడా టోటల్గా ఫెయిల్యూర్ అయిందని చెప్పి నేను బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఈరోజు మాట్లాడుతూ ఉన్నాను. ఎందుకంటే అట్రాసిటీ చట్టాన్ని మరి ఇక్కడ సీరియస్గా అమలు చేయకపోవడము దీనికి ప్రధాన బాధ్యత అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. చాలా మందిని ఒక నాయకులు, ఒక మోస్తరు నాయకత్వం కలిగిన, ఒక లీడర్షిప్ కలిగిన నాయకులను టార్గెట్ చేసి మరి ఈ విధంగా బ్రూటల్గా మర్డర్ చేయడం అనేది ఇది చాలా తీవ్రంగా ఖండిస్తుంది బహుజన్ సమాజ్ పార్టీ. కాబట్టి ఇటువంటి వాటి మీద మరి పై స్థాయి ప్రభుత్వ అధికారులు, మరి డిపార్ట్మెంట్ కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మరి ఈ లా అండ్ ఆర్డర్ విషయంలో మరి ఇంత దారుణంగా, అంటే పక్కన ఒక గ్రామానికి సమీపంలో ఇంత దారుణమైన ఇన్సిడెంట్ జరుగుతూ ఉంటే మరి డిపార్ట్మెంట్ ఏం చేస్తూ ఉందని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఈరోజు ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు కానీ, మరి హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు కానీ దీని విషయంలో చాలా సీరియస్గా స్పందించాల్సిన అవసరం ఉంది. ఇటువంటి don't repeat this type of brutal murders in Kurnool district అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా. ఎదుగుదల అనేది మన ఇండివిజువల్గా ఉంటుంది. అయితే కమ్యూనిటీల ఈ దళిత సమస్యల మీద, దళితుల మీదనే ఇటువంటి బ్రూటల్ మర్డర్స్ జరుగుతున్నాయంటే దళిత సమాజం ఇప్పటికీ కూడా మేల్కొనకపోతే మరి చాలామందిని ఈ రమేష్ అన్న లాంటి, మరి లక్ష్మీనారాయణ అన్న లాంటి పెద్ద ఎత్తున పెద్ద పెద్ద నాయకులను మనము కోల్పోతాం. గతంలో మరి
ఇది ఒక వ్యక్తిపై జరిగిన దాడిగా మేము భావించట్లేదు. ఇది రాజ్యాంగ హక్కులపై జరుగుతున్న దాడి. ఎందుకంటే రమేష్ గారి యొక్క పోరాటాన్ని మేము చూసాం. ఆయన బహుజన వర్గాల కోసము, ఎస్పెషల్లీ తన సామాజిక వర్గం కోసము ఎన్నో పోరాటాలను చేసి తన శాయశక్తులా కష్టపడ్డ వ్యక్తి. మరి ఈరోజు ఆ వ్యక్తిని తుదముట్టించారు అంటే ఇది రాజ్యాంగ హక్కులపై జరిగిన దాడి. దళిత నాయకులు ఎదుగుదలని ఓర్వలేక పైకి మాత్రం సమాజంలో బహుజనులంతా సమానమే, మనుషులంతా సమానమే, అందరూ సమానమే, అంత నాయకత్వంలో సమానమే చెప్తున్నారు. కానీ సమానత్వాన్ని ఇంకా పెకిలించి ఇంకా కిందికి తొక్కే లోపల కుట్ర దాగి ఉందని ఈ సంఘటనతో మాకు వ్యక్తమవుతుంది.